ఐఐటి దిగ్గజం విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం స్పార్క్ ప్రోగ్రామ్స్ టాప్ ర్యాంక్ కోసం మెడి ప్రోగ్రామ్ ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో బెస్ట్ టీచర్స్ తో బెస్ట్ ఫెసిలిటీస్ తో హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ రీజనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఐవో క్యూమై లో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది దీన్ని నారాయణ బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు అడ్మిషన్ లకై సంప్రదించండి నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ధనలక్ష్మీపురం నెల్లూరు ఫోన్స్ ఎయిట్ వన్ సెవెన్ మరియు ఎయిట్ వన్ సెవెన్ నైన్ అమరావతి పునర్నిర్మాణానికి గౌరవైన భారత ప్రధాని రెండవ తేదీ ఈవినింగ్ మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకి వస్తున్నారు దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ అధికారులు చాలా చక్కగా మెజారిటీ ఈరోజుకి కంప్లీట్ చేశారు బహుశా ఈరోజు ఈవినింగ్కి అయితే ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్ అయిపోతాయి నైంటీ నైన్ పర్సెంట్ ఈరోజు ఈవినింగ్కి కంప్లీట్ చేస్తారు నిన్నటికి వాళ్ళైతే చాలా చేశారు అన్నిటికంటే ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ ఒకటి పార్కింగ్ ఈ రెండు విషయాలని ప్రతిరోజు రెండు కోట్ల అటు పోలీస్ అధికారులు ట్రాన్స్పోర్ట్ అధికారులు సిఆర్టీ అధికారులు అటు కలెక్టర్లు అందరూ డిస్కస్ చేస్తున్నారు అది కూడా ఒక కులిక్ వచ్చింది ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా రెయిన్ వస్తే వర్షం వస్తే పార్కింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ చూడమన్నారు దానికి యాక్చువల్గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం ఒకవేళ రెయిన్ ఏదన్నా వచ్చి పార్కింగ్ ఎందుకంటే ఇది బ్లాక్ కాటన్ సాయిల్ పార్కింగ్లో పెట్టలేకపోతే ఇక్కడ రోడ్లు ఉన్నాయి సిఆర్టీఏ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే మూడు వందల కిలోమీటర్లు రోడ్స్ ట్రంక్ రోడ్స్ అంటే ఒక లేయి రెండు లేయర్ మూడు లేయర్లు వేస్తున్నారు వాటి అన్నిటినీ పర్సూ చేసుకోమన్నాం వాటి మీద పెట్టుకునేటట్టుగా ఆల్టర్నేట్ ప్లాన్ బీని దాన్ని ఈరోజు యాక్చువల్గా డిస్కస్ చేస్తున్నారు ఈరోజు మధ్యాహ్నం లోపల ఆల్రెడీ ఒక మూడు వేల వెహికల్స్ మూడు వేల బస్సులు ఒక వెయ్యి కార్లు పెట్టడానికి ఆల్రెడీ ప్లాన్ చేశారు అలా కాదు ఐదు లక్షల పైగా ప్రజలు వచ్చేటప్పుడు వెహికల్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంది అందువల్ల దానికి తగ్గట్టుగా యాక్చువల్గా చేయమన్నాను వారి వాళ్ళు బస్సు ఈవినింగ్ కల్లా సుమారు ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేల బస్సులు వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అదేవిధంగా కార్లు అవి తీసుకుంటే ఒక మూడు వేలు పైగా వస్తాయని పార్కింగ్ ఏర్పాటు చేశారు అయితే రెయిన్ ఎదురు వచ్చి ఇబ్బంది లేకుండా ఆల్టర్నేట్ ప్లాన్ బి దాన్ని యాక్చువల్గా వర్కౌట్ చేస్తున్నారు ఇప్పుడు ఫిఫ్టీ వర్క్ వర్కౌట్ చేశారు ఇవాళ మధ్యాహ్నం కల్లా మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూర్చొని చేస్తూ ఉన్నారు ఈ విధంగా ప్రతి చిన్న విషయాన్ని ఫుడ్ కానీ వాటర్ కానీ ట్రాన్స్పోర్ట్ కానీ పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది లాగానే అన్ని చర్యలు అధికారులు తీసుకుంటున్నారు ఈరోజు ఈవినింగ్కి నైంటీ నైన్ పర్సెంట్ వరకు పూర్తవుతుంది ఏదైనా మిగిలితే రేపు మార్నింగ్ కల్లా వన్ పర్సెంట్ వరకు పూర్తి చేయడం జరుగుతుంది యాక్చువల్గా ఇది ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్ అండి ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రాంలో ఏదైనా పర్మిషన్ వాళ్ళు ఇవ్వాలి పర్మిషన్లో డయాస్ మీద వెరీ లిమిటెడ్ ఇచ్చారు ఒక పక్క విఐపి అంటే మినిస్టర్లు ఎమ్మెల్యేలు కనీసాము ఇంకో పక్క రైతుల కోసం ఇస్తే వాళ్ళు ఆలోచించలేదు ఆ డయాస్ తీసేసావు ఈ డయాస్ తీసేసావు రైతులకి యాక్చువల్గా స్పెషల్గా ఒక పదివేల మంది రైతులకి ముఖ్యమంత్రి గారు స్పెషల్గా చేయమన్నారు దాన్ని అధికారులు యాక్చువల్గా గ్యాలరీ చేస్తున్నారు ఎవరైతే మన ఇప్పుడు యాక్చువల్గా ఇక్కడ సిఆర్డిలో ఎవరైతే కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారో చేశారో చేస్తున్నారో వాళ్ళందరినీ యాక్చువల్గా ఆహ్వానించడం జరిగింది ఈ సిఆర్డీకి సంబంధించి అమరావతి క్యాపిటల్కి సంబంధించి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆఫర్ చేశారు అది ప్రోటోకాల్ వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు వర్కౌట్ చేస్తున్నారు రాజకీయ పక్షాలకు కూడా ఏదైతే ప్రోటోకాల్ ఉందో ప్రోటోకాల్ ప్రకారం ప్రోటోకాల్ తీసుకుంటారు ఎందుకంటే ఇది ఒక పార్టీ ఫంక్షన్ కాదు ఇది రాష్ట్ర ఫంక్షన్ రాష్ట్ర ప్రజలది అందరిది అందులో ప్రోటోకాల్ ప్రకారం ఎవరైనా విలవాలో వాళ్ళందరినీ విలవమని వాళ్ళకి స్టాండర్డ్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది వాటన్నిటికి యాక్చువల్గా రూట్ మ్యాప్ అయిపోయింది రేపు ఉదయం పేపర్లో కూడా రూట్ మ్యాప్ ఏమన్నా కలెక్టర్స్ అందరికి పంపించారు ఏది ఇక్కడ ఎలా ఉంటుంది అంటే రావటం కానీ పార్కింగ్ కానీ లోపల కావడం కానీ అదే కాకుండా ముఖ్యమంత్రి గారు ఆ న్యూస్ పేపర్లలో వాటిలో ఒకటి ఏమన్నారు ఇవాళ్ళు ఈవినింగ్ అంతా క్లియర్ అయిన తర్వాత ఇవ్వటం జరుగుతుంది ఓకే ఎక్కడ అంటే ఇది పునఃప్రారంభం ఆల్రెడీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఒక్క వేల కోట్లకి అన్నిటికీ టెండర్ ఇచ్చేసాం అన్నిటికీ అయిపోయింది ఎక్సెప్ట్ ఎన్టీఆర్ చార్జ్ వాటర్ ఫ్రంట్ తప్ప వాటిల్ని ఇప్పుడు యాక్చువల్గా ఏదైతే టెండర్లు మళ్ళా పిలిచామో వాటికి యాక్చువల్గా వారు పునఃపారంభం చేస్తాం ఓకే అంటే యాక్చువల్గా ఏంటంటే వారు వచ్చి యాక్చువల్ ప్రోత్సాహం చేసిన తర్వాత ఇక్కడ డిజిటల్ వేస్తారు స్క్రీన్ మీద డిజిటల్ ఏ వర్క్స్ టేకప్ చేసాం అనేది సిఆర్డి వాళ్ళు వేయటం జరుగుతుంది ఐఐటి దిగ్గజం విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం స్పార్క్ ప్రోగ్రామ్స్ టాప్ ర్యాంక్ కోసం మెడి ప్రోగ్రామ్ ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో బెస్ట్ టీచర్స్ తో బెస్ట్ ఫెసిలిటీస్ తో హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్ రీజనల్ మ్యాథమెటిక్స్ ఒలింపియాడ్ ఐవో క్యూమై లో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది